హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభోష్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానామేస్య ఎన్.అరవింద్ కుమార్ గౌడ్ నామధేయస్య రజితా నామధేయస్య లక్ష్మీకాంత నామధేయస్య జయదేవ్ నామధేయస్య సహకుటుంబ సహబాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలిద్రస్త శ్రీమహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామిని నమః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తో. అద అరవింద్ కుమార్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కవర్ధని నమః, ఓం నీలలోహిత నమః, ఓం శివాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం వీరేంద్ర ఓం వీరాగ్రగ ఓం వేదాంతరహిత నమః, ఓం శ్రీమన్మహాపరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి దివ్యై నానాగంధేషు సంవిధాగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాత్మనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది నాథులకు అభాగ్యులకు ఈరోజు ఎన్.అరవింద్ కుమార్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు రజిత గారు, లక్ష్మీకాంత్ గారు, జయదేవ్ గారు మరియు కుటుంబ సభ్యులు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటోళ్ళు కోరుకుంటూ ఎన్.అరవింద్ కుమార్ గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించిన నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము.
ఒకసారి కావు
అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ.
కావు సబ్
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
పెట్టుకుంటారు అట్నే.
ఓం నవో నవో భవతి భవతి నవో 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 భవతి ఇతి నవః నవః జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః జాయమానో మన్నా మన్నాం కేతు కేతురన్నా మన్నాం కేతో రోసామతిత్యగ్రే అగ్రేత్యగ్రే భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం భాగం దేవేభ్యః.
కావు సబ్ కావు
శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామిని నమః.
కావు సబ్.
సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. ధన్యవాదాలు.